Hello friends, welcome to our YouTube channel. ఈరోజు వీడియోలో బెల్లం సున్నుండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే డయాబెటిక్ ఉన్న వాళ్ళు కూడా ఈ బెల్లం సున్నుండలు చాలా ఈజీగా తినేయవచ్చు. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా బలమైన ఆహారం అండి. చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూపిస్తాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బెల్లం సున్నుండలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని రెండు కప్పుల పొట్టు లేని మినప్పప్పును తీసుకుంటున్నాను. మీరు పొట్టు ఉన్న మినప్పప్పును కూడా తీసుకోవచ్చు. ఈ మినప్పప్పును మనం మెల్లిగా స్లోగా ఫ్లేమ్ అనేది చిన్నగా పెట్టి ట్వంటీ నుంచి థర్టీ మినిట్స్ వరకు మనం మినప్పప్పును వేయించుకోవాలి. అలాగే కొంచెం వేయించిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని మినప్పప్పును మనం స్లోగా మినపప్పును వేయించుకోవాలండి. మినప్పప్పును స్లోగా వేయించుకుంటేనే సున్నుండ అనేది మనకి టేస్టీగా ఉంటుంది. మనకి పచ్చివాసన అనేది లేకుండా సున్నుండ చాలా టేస్టీగా ఉంటుంది. మనం నిదానంగా వేయించుకోవాలి. ఇలా మనం దోరగా వేయించుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల రైస్ని వేసుకోవాలి. మనకి బియ్యం వేయడం వలన సున్నుండ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. బియ్యం వేసిన తర్వాత రెండు నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. చక్కగా ఇలా వేయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. పూర్తిగా చల్లార్చుకోవాలండి. ఇలా చల్లార్చుకుంటే మనకి తొందరగా గ్రైండ్ అవుతుంది. ఇలా పూర్తిగా చల్లార్చుకొని ఒక పది నిమిషాల పాటు మనం పక్కన పెట్టుకోవాలి. చూడండి, మనకు ఒక పది నిమిషాల తర్వాత చక్కగా మనకి పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం మిక్సీ జార్లోకి ఈ పప్పులని వేసేసుకుందాము. చక్కగా ఇలా నిదానంగా వేసుకోవాలి. మనకు పప్పులు అనేటివి దోరగా ఫ్రై అయిపోతేనే సున్నుండ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. అలాగే మినపప్పు అనేది లోలో పెట్టుకొని ట్వంటీ టు థర్టీ మినిట్స్ పాటు వేయించుకుంటేనే మనకి సున్నుండ అనేది పచ్చి వాసన లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ మూత పెట్టుకొని మెత్తటి పౌడర్ లాగా పట్టుకోవాలండి. చూడండి, మనకు మిక్సీ జార్లో కూడా ఇలా మెత్తని సాఫ్ట్ పిండి అనేది ఖచ్చితంగా వస్తుంది. చూడండి, ఇలా మెత్తని సాఫ్ట్ పౌడర్ లాగా పట్టుకొని ఒక లోతైన బౌల్లోకి ఈ పౌడర్ని వేసేసుకోవాలి. చూడండి, ఎంత స్మూత్గా పిండి వస్తే మనకి సున్నుండ కూడా అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల బెల్లాన్ని తీసుకోవాలి.
మనకి బెల్లం రెండు కప్పులు వేస్తేనే స్వీట్నెస్ అనేది బాగుంటుంది. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా పిండి బెల్లం రెండింటిని మనం ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, మెత్తటి బెల్లం అయితే మనకు నెయ్యి అనేది కూడా తక్కువ పడుతుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా మనం మిక్సీలో వేసుకొని మెత్తటి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మనం మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనం పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చూడండి, మనకి పౌడర్ అనేది ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఈ పౌడర్ని మనం అదే బౌల్లోకి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చాలా సింపుల్ అండి సున్నుండలు చేయడం. చెయ్యరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా సున్నుండలు ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా ఒకసారి మనం కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే మినపప్పును తీసుకున్నామో అదే కప్పుతో కరిగించిన నెయ్యిని ఒక కప్పును తీసుకుంటున్నాము. ఇలా ఒక కప్పు నెయ్యి మొత్తం వేసుకొని పిండి మొత్తం నెయ్యికి కలిసేలాగా ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, ఇలా స్లోగా కలుపుకోవాలి. నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ఏ కప్పుతో అయితే మనం మినప్పప్పు తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పును నెయ్యిని తీసుకుంటే చాలా పర్ఫెక్ట్గా సున్నుండలు అనేటివి వస్తాయి. ఇలా చక్కగా ఒక ముద్ద అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత మనం చేతితో ఇలా ఒక ముద్దను తీసుకొని రౌండ్గా చుట్టుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా పిండి మొత్తం కూడా మనం రౌండ్గా వీలైనన్ని సున్నుండలు ప్రిపేర్ చేసుకోవాలని చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉన్నాయండి బెల్లం సున్నుండలు. ఎవరైనా ఈజీగా చేయొచ్చు, చేయరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చండి. పిల్లలకి స్నాక్స్లోకైనా దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే సున్నుండలు హెల్త్కి కూడా చాలా మంచిది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.